Catholic క్రైస్తవుల మఠాధిపతిగా, పీఠాధిపతిగా పిలుచుకునే పోప్ను, కొత్త పోప్ను అయితే ఎన్నుకోవడం జరిగింది. మొదటిసారిగా అమెరికాకు చెందిన కార్డినల్ని అయితే పోప్గా ఎంపిక చేశారు. రాబర్ట్ ప్రోవెర్ట్ అనే కార్డినల్ను అంతా కలిసి ఏకగ్రీవంగా పోప్గా ఎన్నుకున్నారు. ఆయనకు పోప్ లియో 16 అనే కొత్త నామకరణం కూడా చేశారు. చాలా పోప్ల చరిత్రలో ఇది ఇప్పుడు కొత్తగా అమెరికా నుంచి ఎన్నుకోవడం అనేది చాలా ప్రథమం అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ మంది ఇటలీ నుంచి ఎన్నుకవుతూ ఉంటారు. అయితే కొత్తగా మొదటిసారి పోపు ఎన్నికలు చాలా ఫాస్ట్గా జరిగింది. నెలల తరబడి సాగకుండా పోప్ ఫ్రాన్సిస్ గారి మరణం తర్వాత చాలా తక్కువ సమయంలోనే వాటికన్ సిటీకి కొత్త పీఠాధిపతి అయితే వచ్చారు. అమెరికా నుంచి వచ్చిన కొత్త పోప్ లియో 16కి అయితే అభినందనలు తెలపాలి. మొదటిసారి అమెరికా నుంచి వచ్చిన ఈయన ఏం చేస్తారు అనేది చూడాలి.